పెట్టాడు. ఆ పెట్టెలలో చూడండి. మా ఆరో తాత అదే చేసాడు, ఐదో తాత. ఇప్పుడు మా సాంప్రదాయం అండి, అది మా ఆచారం. మేము సంపాదించి ఇంకొకటికి పెట్టాము, దరిద్రం, అలానే కొట్టుకుపోతాం. ఆపద కలిగినాడు పరమేశ్వరుడు నిన్ను పట్టుకోడు. ఎలా పట్టుకుంటాడు? ఎక్కడ చేసావు పరోపకార ధర్మం? పరోపకార ధర్మం అంటే ఇంకెంత గొప్పగా చెప్పిందో చూడండి. నువ్వు సంపాదించి బాగా పట్టుకోండి దయచేసి. మీరు ఈ విషయాన్ని ఎంత గట్టిగా పట్టుకుంటే అంత గొప్పగా మన దేహాన్ని పరమేశ్వరుడు అర్పించవచ్చు. ఈశ్వరుడు ఇచ్చినటువంటి ప్రసాదం నేను చెప్పాను. నాకు 10,000 ఉన్నాయి, ఇవాళ పరోపకారం చేయమని విన్నాను. మహాభారత ప్రవచనం ఎవరో మహాత్ములు చెప్పారు, విన్నాను. వినేం చేశాను, దాంట్లోకి ఒక 3,000 తెచ్చి పరోపకారం అని ఇచ్చాను. ఇది పరోపకారమే, కానీ పరమనిష్టైనటువంటి పరోపకారం కాదట. ఎప్పుడు పరోపకారం పరమనిష్టగా ఉంటుంది అంటే, ఈశ్వరుడు తొందరగా నిన్ను చూడాలంటే, ఆయన మనస్సుని కదిలించాలంటే ఆ 3,000లో మీది 100 రూపాయలే ఉండాలి. అంటే మీ 10,000లకి 100 రూపాయలు మాత్రమే తీయాలి. మరి మిగతా డబ్బులు 2,900, 2,900 ఎక్కడ తీయాలి? ఇగో ఈ తల్లి ఎలాగ భిక్షాటన చేసిందో, ఇల్లు తిరిగిందో, మనిషి మనిషిగా తిరిగిందో, ఫోన్లు చేసిందో తెలియదు, కానీ తిరిగింది. తిరిగి 2,900 రూపాయలు జమ చేసి, నా దగ్గర లేకన్నా 10,000 ఉన్నాయి, కానీ అలా ఇవ్వటం అన్నది ధర్మం. కష్టపెట్టు దేహాన్ని, దేని గురించి? పరోపకారానికి. ఆ తల్లి వెళ్ళింది, కష్టపడ్డది, 2,900 జమ చేసింది, అందులో 100 రూపాయలు తనది కలిపింది, 3,000 తెచ్చి ఇవ్వనయ్యా, ఒక కష్టం అన్నావు కదా, వారికి ఇవ్వండి అని. అది సరైన నిర్వచనం. అది పరమోత్కృష్టమైనటువంటి స్వధర్మం కాకుండా పరధర్మమై పరమేశ్వరుని దృష్టిని కదిలించే విధంగా ఉంటుంది. ఇది మీరు నమ్మరేమో, చాలా తేలికగా ఉండే విషయాన్ని చెప్తారు. ఇంకా మీ పిల్లవాడే ఉన్నాడు, లేదా మీ ఇంట్లో మీ కోడలో లేకపోతే మీ యొక్క బిడ్డ ఉన్నది, ప్రొద్దున లేచింది మొదలు మళ్ళీ రాత్రి వరకు ఎనలేని కష్టపడుతూనే ఉంది, పని చేస్తూనే ఉంది, ఇంట్లో పని కావచ్చు బయట పని కావచ్చు. మీ దృష్టి పడ్డది. ఇప్పుడు మీరు మనసు కదలదా? అరే రేపు పోనీ ఎంత కష్టపడ్డది ఆ పిల్ల, పొద్దు నుండి చూస్తున్నా ఇంత తినకుండా కష్టపడుతుంది అని మీ మనసు కదులుతుందా కదలదా? కదలలేదు అంటే నువ్వు రాక్షసుడు అని అర్థం. కదిలి తీరుతుంది. అంత కష్టపడ్డ పిల్ల ఎంత మనసు కదులుతుంది అంటే పరమేశ్వరుడు కూడా కదలాలి. ఆయన మనస్సు కదలాలి అంటే తిని కూర్చుంటే కదలదు. మీ దగ్గర కోట్లు నేను 10 లక్షలు తెచ్చి ఇచ్చినంత మాత్రం కదలదు పరమేశ్వరుడి మనస్సు. ఈ 10 లక్షలు నీవు తిరిగి కష్టపడి ఆ యాసించి భిక్షాటన చేసి పట్టుకొచ్చి పరధర్మానికి ఇవ్వు, అప్పుడు కదులుతుంది పరమేశ్వరుడి మనస్సు.
ఏది 4-5 రోజులైతుంది చెప్పి, ఎక్కడ పరధర్మము పరధర్మం అని 49 రోజులు నుండి చెప్పుకుంటున్నాం. ఏ తల్లి, ఏ మహాత్ముడు, అయ్యా ఇగో తిరిగాను, కష్టపడ్డాను, 1000 రూపాయలు అడగచ్చాను, దీంట్లో 10 రూపాయలు నా చేశాను, 990 రూపాయలు భిక్షాటన తెచ్చి ఇచ్చానయ్యా, ఇగో 5000 రూపాయలు భిక్షాటన చేసి ఇచ్చానయ్యా అన్న వాళ్ళు లేరు. ఎలా మోక్షం కలుగుతుంది? ఎలా పరమేశ్వరుని మనస్సు మన మీద పడుతుందండి? సరే, సంతోషమే, ఉంది నీ దగ్గర, దేహాన్ని పట్టుకో, దేహాన్ని కష్టపెట్టద్దు అని ఇంట్లోనే కూర్చున్నావు, నీకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకున్నావు, నీ కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకుంటున్నావు. ప్రొద్దున లేచి అదే కదా చేసేది. నా పిల్లలకి చేయడం, నా భర్తకు చేయడం, నా ఇంటికి సవరించుకోవడం, ఇది చేద్దని చెప్పలే ధర్మం, చేయమనే చెప్పింది, అదే ధర్మం అని చెప్పింది. దాంతో పాటుగా పరధర్మం అని ఉంది ఒకటి, దాన్ని కూడా ఆచరించు అన్నది. రోజు నీ కొరకు చేసుకుంటున్నావు కదా, ఒక్కరోజు ఒక్క 2 గంటలు తిరుగు, నీకు సంబంధించిన వాళ్ళకు వెళ్ళు, వాళ్ళు 10 ఇచ్చినా 5 ఇచ్చినా రూపాయి ఇచ్చినా పట్టుకరా, అది జమ అయ్యి తీసుకొచ్చి ఇలాంటివి వచ్చినప్పుడు మహాభారత ప్రవచనం అంటే ఒక్కటి చెప్తాను వినండి. నిజంగా మన ప్రారబ్ధం, మన దురదృష్టం కానీ ప్రవచనం అంటే విలువ తెలియదు మనకు. అసలు ప్రవచనం అంటే ఏమిటి, సభ అంటే ఏమిటి, ఎంత మర్యాద ఉంటుంది, ఎలా ఉండాలి, దానికి ఎలా గౌరవించాలి, దాన్ని తెలియదు మన ప్రారబ్ధం. మనం చేసుకున్న పాపమని అనవచ్చు. ఒక్కసారి ఉత్తర భారతదేశం మీకు వెళ్ళాలి. ప్రవచనం అంటే కొట్టుకు చస్తారు. ఎక్కడుంది ప్రవచనం? ఇలాంటి మాటలు వస్తారు, అంత దూరం వచ్చారు, ఎక్కడెక్కడ జరిగినా వెళ్తుంటారు. అట్లా ఎక్కడ ఎర్రటిపేట వాళ్ళకి లేకనా నిరంతరం రామనామ సంకీర్తన చేసుకోవడానికి ఆశ్రమాలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళు ఇక్కడ తరించుకోవచ్చు. ఇంత దూరం ఎందుకు రావాలి వాళ్ళు? ఆర్తి, ఈ శరీరాన్ని కష్టపెట్టాలి అని ఆర్తితో వచ్చారు. ఎప్పుడు మన గురించి చేసుకోవడం కాదు, కొంత పరధర్మానికి చేయాలి, అలా కష్టపెట్టాలి ఈ దేహాన్ని. పరమేశ్వర అనుగ్రహం. నేను ఇంట్లో పొద్దున్న లేచి మహాభారతాన్ని చదివి ఎన్నెన్ని ప్రిపేర్ అవుతాను. నేను ఇవాళ వెళ్ళి ఈ రకంగా చెప్పాలని వస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈశ్వరుడు వాస్తవానికి నేను అన్నది ఏది మాట్లాడిస్తలేడు. నేను ఏది అనుకుంటున్నానో ఇంటి వద్ద అది అస్సలు ఇక్కడ ఒక అక్షరం కూడా చెప్పలేకపోతున్నాను. ఇక్కడికి వస్తే ఏం మాట్లాడుతున్నాడో ఆ పరమేశ్వరుడే చెప్పింది చెప్తున్నాను తప్ప ఈ కథాగమనాన్ని తీసుకెళ్ళాలి ముందు పని ఇంటికాడ చాలా ప్రిపేర్ అవుతున్నాను, ఏమో ఏమో చదవాలని వస్తున్నాను, చెప్పలేకపోతున్నాను. ఎందుకు? పరమేశ్వరుడు పలుకుతున్నాడు, తను పలికేది సర్వము తనే చెబుతున్నాడు. దాన్ని ఆచరించండి. ఎందుకంటే మన జీవితాలు ప్రవచనాలకు విలువని ఎందుకండి జీవితాలు? ఏమడిగారండి మిమ్మల్ని ప్రవచనానికి రమ్మంటే? కొన్ని కొన్ని ప్రవచనాలకు పోతే డబ్బులు అడుగుతారండి, టికెట్ పెడతారండి, 100 50 వాళ్ళ స్టేజ్ పెట్టి పెడుతుంటారు. పెద్ద పెద్ద హాల్స్ తీసుకొని, ఏసీ హాల్స్ తీసుకొని 500 టికెట్ పెట్టి ప్రవచనం విన్న వాళ్ళు ఉన్నారు. రోజు 500 పెట్టి విన్న వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ ఏ రూపాయి ఖర్చు ఉందండి మీకు? అంటే ఇక్కడ ఒకటి రావచ్చేమో, ఈ జనాలకు సుఖ పెడుతున్నాడు, ఖర్చు పెట్టకుండా సుఖ పెడుతున్నాడు అర్థం. అలా కాకుండా రోజు 20 రూపాయలు టికెట్ పెట్టామనుకోండి, 100 మంది వస్తారు కావచ్చు, కానీ ఎంత? 2000 రూపాయలు వస్తుంది. ఇదే 2000 రూపాయలు ఇలాంటి కష్టలక్షలు ఇచ్చి అది కూడా పరోపకారం అవుతుంది కదా. అది చేయలేదు. ఎందుకు? ప్రవచనాన్ని ఎప్పుడు డబ్బులు ఇచ్చి అమ్ముకోకూడదు, చెప్పకూడదు. గురువులు అలా నేర్పలేదు. భగవంతునికి సంబంధించింది ఏది అమ్ముకోవద్దు, సరస్వతికి సంబంధించింది ఏది అమ్మవద్దు, అది పాపం. తెలుసో తెలియక ఏ జన్మలో చేసిన పుణ్యమో నీ దగ్గర సరస్వతి వచ్చింది, వచ్చినప్పుడు ఆ సరస్వతిని అమ్ముకోకు. అలాని వాళ్ళు ఇచ్చింది వద్దు అని. అయ్యా నువ్వు చెప్పిన జ్ఞానం మాకు నచ్చింది, నువ్వు 10 రూపాయలు అని ఇస్తే పుచ్చుకో, కానీ అడగకు అని చెప్పింది సరస్వతి. అమ్ముకోకు, అమ్ముకోకు అని చెప్పింది. ఇలాంటి జ్ఞానం ఉన్నటువంటి సరస్వతి జ్ఞానాన్ని ఇలాంటి ప్రవచనాలు పెట్టి మనం ఎప్పుడు అమ్ముకోకూడదన్న ఉద్దేశంతో పూర్తిగా ఉచితంగా చెప్పబడుతుంది. ఇంత ఉచితంగా చెప్పినప్పుడు పరధర్మము పరధర్మము పరధర్మం అని కొట్టుకుంటే ఈ గ్రామంలో ఎంతమంది భక్తులు, ఎంత అపారమైన భక్తున్నవారో వీళ్ళు, ఎంత గొప్ప గొప్ప ఉన్నత స్థానంలో ఉన్నవారు మహాత్ములు. కానీ మానసికంగా ఉన్నతమైన స్థానం లేని వారు నిరూపించబడ్డది. మానసికంగా ఉన్నతమైన మనస్సు లేదు అని నిరూపించబడ్డది గర్షకుర్తి గ్రామంలో. ఇది నేను కరాఖండి చెప్పగలుగుతా. ఎక్కడుంది మానవత్వం గర్షకుర్తి గ్రామంలో? ఏది? ఎక్కడ స్పందించారు? 3 రోజులు అవుతుంది. ఒక కుటుంబం ఆపదలో ఉన్నదన్నాను. ఏమన్నారు? మీ ఇంట్లో లక్షలు తెమ్మన్నారా? మొదటి రోజే చెప్పారు, మీరు 100 ఇవ్వండి, మిగతా అది దయచేసి జోలు పెట్టి అడగండి, అది మీకు మోక్షానికి మార్గం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కాదు, మీరు మోక్షం వైపు చేరుకుంటారు. ఈ దేహం ఎందుకు అయిపోతుంది? ఒక రోజు నాడు వాడు అయిపోతుంది. దయచేసి ఈ గ్రామాన్ని అలా చేయకండి. మీరు పరమ అమృతమైనటువంటి మనస్సులు కల్లవారు, కానీ దాన్ని ఆచరించాల్సిన సమయం వచ్చినప్పుడు స్పందించండి, చూపించండి. నేను అనుకున్నాను తెల్లవారి లేదా మర్నాడు వరకల్లా ఎంత గొప్ప రెస్పాన్స్ వస్తుందని చూశాను నేను. ఎంత దరిద్రమైన ఆలోచన అంటే, వచ్చారు, విన్నారు, ఏకదాటి వెళ్ళిపోతున్నారు. ఇదా ఉండాల్సింది మనుషుల వద్ద. ఏం పట్టుకుపోతారండి? పొద్దున్న లేస్తే మీరు 100 రూపాయలు ఖర్చు పెట్టుకోవట్లేదా? తింటలేరా? ఎంత బాధాకరమైన విషయం, ఎంత దారుణమైన విషయం ఇది. ఒక్క 100 రూపాయలు, ఆ 100 కూడా ఇవ్వకు, నీ ఒక్క రూపాయి కలుపు 99 రూపాయలు అడుక్కోనిరా.
ఏం నేర్చుకుంటున్నామండి మనము? ఎటువైపు వెళ్తున్నామండి మనము? ఇంకెలా చెప్పాలండి? గురువులు ఎలా రావాలి మీ దగ్గరికి? మాయలు చూపించమంటారా మీకు? మంత్రాలు చూపించమంటారా మీకు? ఏం చూపించమంటారు? ఏం నేర్చుకుంటున్నాం మనం? ఎటువైపు అడుగులు వేస్తున్నాం మనం? అదే ఒక చెడ్డ విషయం చెప్పనివ్వండి, మీ ఇళ్ళల్లో మీకు మంచి జరగాలంటే రేపటి రోజున మీ ఇష్ట దేవత ఎవరుంటారో, తిని తాగే దేవత, ఆ దేవతకు ఏదైనా బలి చేయండి, తప్పకుండా మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయంటే చాలు. ఎంతమంది కట్ చేసుకొని తిందురు ఒకళ్ళు. దరిద్రమైన బతుకులు అవి. ఎందుకని? ఒక ధర్మానికి సంబంధించి చేయమంటే ఇదా? ఎలా స్పందించాలి? కోట్లకు కోటీశ్వరులం కావడు కాదండి, ధర్మానికి కోటీశ్వరం చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ తల్లి చేసింది కోటీశ్వరతనం. ఆ తల్లికి లేదు వాస్తవానికి, నార్మల్ ఇంట్లోనే ఉంటుంది ఆ తల్లి, నార్మల్ జీవితం ఆ తల్లిది. రోజు భర్త వ్యాపారం చేసుకుంటే బ్రతికేది. అలాంటి తల్లి భిక్షాటన చేసింది. ఇది గొప్పతనం. ధర్మానికి కోటీశ్వరులు నిరూపించింది ఆ తల్లి. ఇవాళ వస్తే పరిచయం చేయిస్తున్నాను. రమ్మని కూడా చెప్పాను నేను. ఎందుకండి, దేనికండి దేహం? దీన్ని అలంకరించుకొని కూర్చొని పడుకుంటే అయిపోయింది దేహానికి. ఉంటే ఎప్పుడు ఇళ్ళకాలం ఉంటావా ఈ దేహంతో? ఒకరోజు నాడు ఏమవుతావు? ఏ రోగం వచ్చి చస్తావు? ఈ దేహం రోజు కంపులో పడిపోతుంది. ఎవరు ఆదుకుంటారు? ఆదుకోవడానికి పరమేశ్వరుడు కదులుతాడు. ఏముందయ్యా నీ దగ్గర అని చూస్తాడు. ఈ దేహంతో ఏమి కష్టపడ్డావు, ఈ దేహంతో పరోపకారం ఏం చేశావు అని మాట్లాడతాడు. చూసి పరమేశ్వరుడు వచ్చి నీ దగ్గర నేను వస్తానా, అనుభవించు అని వెళ్ళిపోతాడు. కొట్టు కొట్టుకు చస్తావు. అందమైన దేహం సుఖపెట్టి సుఖపెట్టి సుఖపెట్టి, తినబెట్టి తాగబెట్టి కష్టం వచ్చినాడు కోలుకోలేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండు, కొందరు ఉన్నారు, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, కష్టాలు రోగాలు వస్తుంటాయి పోతుంటాయి. ఎప్పుడు ఒక్కరోజు ఆరోగ్యంగా ఉండాలన్నారు, ఎప్పుడు మింగుతూనే ఉంటారు గోళీలు. దేనికంటే ఆ రకంగా వేలు ఖర్చు పెడతావు. కానీ నీ దేహాన్ని కష్టపెట్టి ఒక్క 2000 రూపాయలు, ఒక్క 1000 రూపాయలు భిక్షాటన చేసి అక్కచ్చి నీ శరీరానికి కష్టాన్ని పెట్టావు. మన్నించబడదని కాక. ఆర్తి.